హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు నేను varalakshmi వ్రతం ఎలా చేసుకున్నానో చూపిస్తున్నానండి మీ అందరికీ. నేనైతే ఈ విధంగా సింపుల్గా చేసుకుంటానండి. ఇది మా ఇంటి ఎంట్రన్స్ డోర్ అండి. ఈ విధంగా గంధము కుంకుమతో డెకరేట్ చేసుకున్నాను. పైన ఓం స్వస్తిక్ స్త్రీ ఈ మూడు రాస్తే మంచిదంటండి, అందుకని చెప్పి ఇలా రాశాను. కిందన ఒక ఫ్లవర్ వేసి డిజైన్ చేసుకున్నాను. ఇది మా పూజ గది అండి. పూజ గది డోర్ ఇది. ఈ డోర్పై వినాయకుడు బొమ్మ పెట్టించుకున్నాము. దీనిపైన కూడా అలాగే ఓం శ్రీ స్వస్తిక్కు రాశాను. ఇది అమ్మవారికి పూజ చేశానండి నేను. ఇది ఈ కర్టెన్ తీసుకున్నానండి, ఆన్లైన్లో బుక్ చేశాను. చాలా బాగుంది కదా. మనం ఏ పండగలకైనా ఇలా సింపుల్గా అది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా డెకరేట్ చేయలేని వాళ్ళు అయితే ఈ విధంగా చేసుకుంటే చూడటానికి లుక్ బాగుంటుంది. చూడండి, లక్ష్మీదేవి ఫోటో పెట్టి పక్కన కలసం పెట్టి కలసానికి నేను ఈ విధంగా రెడీ చేశానండి. ఒక బ్లౌజ్ పీస్తో శారీలా కట్టాను అనమాట. ఇంకా నేను ఇందులో అమ్మవారికి చిట్టి గాజుల మాల వేశానండి. అలాగే పక్కన లక్ష్మీదేవి ఫోటోకి కూడా తామర గింజల మాల కూడా వేశాను. ఇవి నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి, అవే దాచుకొని వేసుకున్నాను. అలాగే ఏనుగు బొమ్మలు కూడా రెండు తీసుకున్నానండి. ఏనుగు బొమ్మలు ఉంటే మంచిదంట లక్ష్మీదేవి ఫోటో పక్కన. అలాగే నేను ఈరోజు చేసిన నైవేద్యాలండి. అమ్మవారికి పాలమీగడ అంటే చాలా ఇష్టం అంట. పాలమీగడపై పంచదార వేసి పెట్టాను. అలాగే దానిమ్మ పళ్ళు, యాపిల్, పులగం చేశాను, బూరెలు, క్షీరాన్నం, తాలింపు పెట్టిన శనగలు, అలాగే చక్కెర పొంగలి చేశానండి. ఈ 5 రకాల ప్రసాదాలు చేశాను ఈరోజు. అలాగే కొబ్బరికాయ కొట్టాను. దానిమ్మ పళ్ళు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. మనం ఏది పెట్టినా అందులో అమ్మవారికి ఇష్టమైనది ఉండేలా చూసుకోవాలి. అమ్మవారికి తాంబూలం పెట్టానండి. చీర, అలాగే గాజులు, తాంబూలం పెట్టాను.
ఈరోజు బంగారం పెడితే మంచిదంట. చిన్న రూపు తీసుకున్నామండి. నేను ఎప్పుడు పెట్టలేదు, ఈ ఇయర్ తీసుకున్నాము. ఈ పూజ చేయకముందు ఇది మా ఇంట్లో నేను చేసే డైలీ పూజ అండి. మనం ఏం పూజ చేసినా ఫస్ట్ మనకి చేసుకోవాలి కదా, మన దేవుళ్ళకి చేసుకున్న తర్వాతనే ఏ పూజ అయినా సరే చేసుకోవాలి. వండిన ప్రసాదాలన్నీ కూడా నేను అన్నీ కొంచెం కొంచెం తీసి ప్రసాదం పెట్టిన తర్వాత అమ్మవారికి పూజ చేశాను. ఇదేనండి నేను ఈరోజు చేసుకున్న పూజ. ఇలా సింపుల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి.